STUDIO4NEWS కి స్వాగతం. నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంతంలో గుంటూరు జిల్లా మంగళగిరి రూరల్ మండలం పరిధిలో ప్రైవేట్ ఆసుపత్రులు పేటరేగిపోతున్నాయి. ఎలాంటి అనుమతులు, లైసెన్సులు తీసుకోకుండానే ప్రైవేట్ ఆసుపత్రి నిర్వహణ జరుగుతోందని ప్రజలు ఆరోపిస్తున్నారు. దీంతో కొందరు వ్యక్తులు నకిలీ డాక్టర్ల అవతారం ఎత్తినట్లు తెలుస్తోంది. దీంతో అరకొర వైద్య సేవలు అందించి స్థానిక ప్రజల ఆరోగ్యంపై దెబ్బకొట్టి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసి పిండుకుంటున్నట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో ప్రజల వద్ద నుండి వచ్చిన వినతుల మేరకు మంగళగిరి రూరల్ మండలం పరిధిలోని పెదవడ్లపూడి గ్రామంలో పరిశీలించగా క్లినికల్ ల్యాబ్ తో పాటుగా ప్రైవేట్ క్లినిక్, ఇంగ్లీష్ మందుల షాపులు నిర్వహణ బహిర్గతమైంది. నిహారిక క్లినిక్ పేరుతో ఈ ప్రైవేట్ క్లినిక్ నిర్వహిస్తున్నట్లు పరిశీలనలో తేలింది. కాగా మీడియా ప్రతినిధులు వెళ్లేసరికి సమాచారం తెలుసుకున్న నిర్వాహకులు తలుపులు మూసి పలాయనం చేత్తగించడంతో కొసమెరుపు. ఇక దీంతో అనుమతులు లేని క్లినికర్ల నిర్వహణ జరుగుతోందని ఈ సంఘటనతో తేటతెల్లమవుతోంది. ఇకనైనా అధికార యంత్రాంగం, ప్రభుత్వం నిద్రమత్తు వీడి మేల్కొని ప్రైవేట్ ఆసుపత్రులతో పాటు నకిలీ డాక్టర్ల భరతం పట్టాలని ప్రజలు వేడుకుంటున్నారు. దీనివలన తమ ప్రాణాలు దక్కే అవకాశం ఉందని వాపోతున్నారు.
మళ్ళీ వాడినది అదే కదా మళ్ళీ. ఏమరా? మా బావ మొత్తం వాగుతానే ఉంది. మా బావకి మస్తు ఎట్టేది తెలుసా? వాగుతానే ఉంటుంది, ఉద్యోగానే ఉంటుంది, కోపం వస్తుంది ఊరికే. మా నాన్న కానీ మామూలు మళ్ళీ వాడినది అదే కదా మళ్ళీ. ఏమరా? మా బావ మొత్తం వాగుతానే ఉంది. మా బావకి మస్తు ఎట్టేది తెలుసా? వాగుతానే ఉంటుంది, ఉద్యోగానే ఉంటుంది, కోపం వస్తుంది ఊరికే. మా నాన్న కానీ.